YCP rebel ఎమ్మెల్యేలు ఎట్టకేలకు ఏపీ స్పీకర్ కార్యాలయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. ఫిరాయింపులపై వైసీపీ ఇచ్చిన నోటీస్ ఆధారంగా సమాధానం కోరుతూ స్పీకర్ నలుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే వైసీపీ నుంచి గెలిచి టీడీపీకి మద్దతుగా ఉన్న ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవికి నోటీసులు అందుకున్నారు. వీళ్లంతా గడువు కావాలని కోరిన సభాపతి అంగీకరించలేదు. దీంతో అంతా స్పీకర్ ఆఫీస్కు వచ్చారు. ఇప్పుడు నోటీసులకు సమాధానం చెప్తారా? ఆ సమాధానం ఆధారంగా స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. పైగా ఏపీలో 3 రాజ్యసభ సీట్లకు ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఈ కదలికలు రాజకీయంగా ఉత్కంఠ రేకెత్తిస్తున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి హరీష లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష, స్పీకర్ ఆఫీస్ కి ఇప్పటికే వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలు చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ఎస్, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్.
దానికి కాసేపటి క్రితం వైసీపీకి సంబంధించిన రెబల్ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రస్తుతం స్పీకర్ కార్యాలయానికి చేరుకున్నారు. అమరావతి సచివాలయంలో ఉన్నటువంటి అసెంబ్లీ ప్రాంగణంలో ఉన్నటువంటి స్పీకర్ కార్యాలయానికి వచ్చారు. ముందస్తుగా అందినటువంటి నోటీసుల ప్రకారం కొంత సమయం కోరినప్పటికీ కూడా స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసుల పైన స్పందించాలంటే ముందు వచ్చి వివరణ, వ్యక్తిగతంగా వివరణ ఇచ్చి ఆ తర్వాత వారి అభిప్రాయాలు తెలిపేందుకు కొంత సమయం తీసుకునేటువంటి వెసులుబాటు ఉందన్నటువంటి ఒక సమాచారం అందినటువంటి నేపథ్యంలో ఎవరైతే నోటీసులు తీసుకున్నారో నోటీసులు తీసుకున్నటువంటి శాసనసభ్యులు అంటే వైసీపీలో గెలిచిన తర్వాత వారందరూ కూడా టీడీపీ వైపు వెళ్ళటం, టీడీపీకి మద్దతు తెలిపినటువంటి నేపథ్యంలో అసమ్మతికి సంబంధించి ఇంకోవైపు అనర్హతకు సంబంధించినటువంటి నోటీసులు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వైసీపీకి సంబంధించినటువంటి నాయకత్వం ఎవరైతే ఉన్నారో టీడీపీలో వెళ్ళినటువంటి వైసీపీ గుర్తు మీద గెలిచినటువంటి ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకోవాలని చెప్పి స్పీకర్ ఫిర్యాదు చేశారు. అందులో భాగంగానే స్పీకర్ విచారణ ప్రారంభించి నోటీసులు జారీ చేశారు. ఈ అంశానికి సంబంధించి నలుగురు శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్పీకర్ కార్యాలయానికి చేరుకుని తమ వివరణ ఇచ్చుకునేటువంటి పనిలో ఉన్నారు. ఏదైతే తమకి ఆరోగ్యం బాగోలేదని చెప్పి తాడికొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి శాసనసభ వైసీపీలో గెలిచినటువంటి శాసనసభ్యురాలు స్పీకర్ ని కొంత గడువు కోరేటువంటి అవకాశం ఉంది. అవి కూడా స్పీకర్ కి ఇప్పటికే విన్నవించారు. తనకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి వివరణ ఇవ్వడానికి కొంత సమయం పడుతుందని చెప్పి కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇంకోవైపు ఆనం నారాయణ రెడ్డి, అదేవిధంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా ఈ ఈ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఈ వ్యవహారం పైన ఆయా శాసనసభ్యులు తమ అసహనం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయంగా వచ్చేటువంటి రాజ్యసభ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాన్ని ఎదుర్కొనేటువంటి సమయంలోనే ఈ రకమైనటువంటి అనర్హతకు సంబంధించినటువంటి అంశాలపైన విచారణకు రావాలని చెప్పి నోటీసులు జారీ చేయడం పట్ల ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఇంకోవైపు చూసుకుంటే కనుక గంటా శ్రీనివాసరావుకు సంబంధించి 2 సంవత్సరాల క్రితం విశాఖ స్టీల్ ప్లాంట్ పైన ఇచ్చినటువంటి రాజీనామాని ఊహించిన విధంగా ఆమోదించిన తర్వాత రాజ్యసభ ఎన్నికకు సంబంధించినటువంటి అంశం తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన టీడీపీకి సంబంధించినటువంటి ఎవరైతే మద్దతు పలికినటువంటి శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎదురుదాడి చేసేటువంటి పనిలో ఉన్నారు. అయితే స్పీకర్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇదంతా కూడా రాజకీయ కోణంలో చూడాల్సినటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి ఫిర్యాదు చేసినటువంటి రాజకీయ పార్టీ స్పీకర్ ఫిర్యాదు చేసిన తర్వాత దానిపైన చట్టపరంగా వ్యవహరించాల్సి ఉంటుంది కాబట్టి స్పీకర్ తన విధి విధానాలు తన బాధ్యతలను నిర్వర్తించాల్సి ఉంటుంది కాబట్టి స్పీకర్ తీసుకునేటువంటి నిర్ణయం, స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసులకు స్పందించాల్సిన బాధ్యత ఆయా శాసనసభ్యులపైన ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి తమ వివరణ ఇచ్చుకునేటువంటి పనిలో ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. జానకి.
ఎస్ హరీష్, అంటే కొంతమంది గడువు అడిగినా కూడా స్పీకర్ ఇవ్వని పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో స్పీకర్ ఎలాంటి డెసిషన్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని అనుకోవచ్చు అంటారు?
అయితే సభ్యులు ఎవరైతే వివరణ ఇస్తారో రాజకీయ పార్టీ వైసీపీ నుంచి వచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఆయా శాసనసభ్యులు నలుగురు శాసనసభ్యులు ఇచ్చేటువంటి వివరణ ఎలా ఉండబోతుంది, సభ్యులు ఇచ్చినటువంటి వివరణ తర్వాత దాన్ని చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, వచ్చే రాజ్యసభ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన సభ్యుల్ని ఇరకాటంలో పెట్టే విధంగా అధికార పక్షం నోటీసులు ఇప్పించింది అన్నటువంటి ఒక విమర్శ ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో చట్టపరంగా అసెంబ్లీకి సంబంధించినటువంటి రూల్స్, అదేవిధంగా రెగ్యులైజేషన్స్ ఎలా ఉంటాయి, సభ్యులకి ఉండాల్సినటువంటి బాధ్యతలు ఏంటి, సభ్యులు ఏ విధంగా వ్యవహరించాలి, ఒక గుర్తింపు పొందినటువంటి రాజకీయ పార్టీ మీద గుర్తు మీద గెలిచిన తర్వాత ఆయా సభ్యులు వేరే పార్టీకి మద్దతు తెలపడం అనేది ఎంతవరకు సమంజసంగా ఉంటుంది, ఇందులో అసెంబ్లీకి సంబంధించినటువంటి చట్టాలు ఏం చెబుతున్నాయి, సభ్యులకు ఉన్నటువంటి హక్కులు ఏ విధంగా ఉన్నాయి, వారు పార్టీ గుర్తు మీద గెలిచిన తర్వాత వేరొక పార్టీకి మద్దతు తెలపడం అనేది ఆయా సభ్యులు సంబంధించినటువంటి బాధ్యత మీద వాళ్ళ హక్కుగా ఉంటుందా, లేదంటే కనుక ఒక గుర్తు మీద గెలిచారు కాబట్టి ఆ పార్టీకి సంబంధించినటువంటి అధినాయకత్వం భిన్నంగా వ్యవహరించడం పట్ల కొంతవరకు కూడా ఇది కూడా చర్చనీయాంశంగా వచ్చేటువంటి సభ్యుల పరిస్థితి ఉంటుంది కాబట్టి సభ్యులు ఇచ్చేటువంటి వివరణ ఎలా ఉండబోతుంది, దీనిపైన స్పీకర్ చర్యలు తీసుకోవాలంటే కనుక చట్టంలో ఉన్నటువంటి విధి విధానాలు ఎలా ఉండబోతున్నాయి, అసెంబ్లీకి సంబంధించినటువంటి చట్టం ఏదైతే ఉందో దానిలో ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది, సభ్యులు ఇచ్చినటువంటి వివరణ తర్వాత స్పీకర్ తీసుకునేటువంటి నిర్ణయం పైన ప్రస్తుతం ఉత్కంఠమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. Janaki.
Right Harish, thanks for the update.